కీర్తికి అబార్షన్ చేస్తే తప్పకుండా పెళ్లి చేసుకుంటానని హర్ష చెప్పడంతో బస్వరాజు పంతం పట్టి కీర్తిని హాస్పిటల్కి తీసుకుని వస్తాడు. కీర్తి మాత్రం తన కడుపులో ఉన్న బిడ్డను చంపుకోవడానికి ఏమాత్రం కూడా ఇష్టపడుతూ ఇక దాంతో బస్వరాజు బలవంతంగా కీర్తి చేత ఫామ్ మీద సంతకం పెట్టించి అబార్షన్ చేయండి డాక్టర్ అని చెప్పి డాక్టర్తో అంటూ ఉంటాడు. ఇక దాంతో డాక్టర్ కీర్తిని లోపలికి తీసుకుని వెళ్ళిన తర్వాత అబార్షన్కి అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉండగా అక్కడ ఒక ఆవిడ తన భర్త పాపను వేరే వాళ్ళకు అమ్మేస్తాడేమో అన్న భయంతో ఆ పాపను తీసుకొచ్చి కీర్తి ఒడిలో పడుకోబెడుతుంది. అమ్మ మీకు దండం పెడతాను, నా మొగుడికి నా పాప ఇక్కడే ఉందన్న విషయం తెలిస్తే అప్పుడు దాని ప్రాణాలు తీసేస్తాడు, దాన్ని ఎవరికైనా అమ్మేస్తాడు. ప్లీజ్ అమ్మ, నా మొగుడు వచ్చి పాప గురించి అడిగితే ఈ పాప మీ పాపే అని అబద్ధం చెప్పండి అమ్మ, మీకు దండం పెడతాను అని చెప్పి ఆవిడ అంటూ ఉంటుంది. ఇక దాంతో ఆవిడ భర్త వచ్చి గొడవ చేస్తూ పాప గురించి అడగడంతో పురిట్లోనే పాప చనిపోయిందని చెప్పి ఆవిడ అబద్ధం చెప్తూ ఉంటుంది. ఇక దాంతో ఒకవేళ నువ్వు చెప్పింది అబద్ధమైతే చంపేస్తానని చెప్పి అతను అక్కడి నుండి వెళ్ళబోతూ కీర్తి దగ్గర ఆగి కీర్తి దగ్గరున్న పాప వైపు చూస్తూ ఈ పాప ఎవరి పాప అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో కీర్తి, రేయ్ ఏంట్రా, ఎందుకు అనవసరంగా ఇక్కడ న్యూసెన్స్ చేస్తున్నావు? ఈ పాప నా పాపే, నువ్వు ఇంకా ఎక్స్ట్రాలు చేస్తే నేను పోలీసులను పిలుస్తాను అని చెప్పి బెదిరిస్తూ ఉంటుంది. ఇక దాంతో సరే, ఒకవేళ ఈ పాప నీ పాప కాదని తెలిస్తే అప్పుడు చూస్తాను నీ సంగతి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత కీర్తి తన నిర్ణయాన్ని మార్చుకొని వెనక్కి వచ్చేయాలని అనుకుంటుంది. తనకు ఎలాగైనా సరే ఆ బిడ్డ కావాలని చెప్పి కీర్తి కోరుకుంటూ బసవరాజు వాళ్ళ దగ్గరికి వస్తూ ఉంటే అప్పుడు శ్రీనివాస్ తులసి ఇద్దరూ కూడా ఒక్కసారి దయచేసి అర్థం చేసుకోండి అంటూ బసవరాజుని బతిమలాడటంతో ఇక అప్పుడు బసవరాజు, ఏయ్ శ్రీనివాస్, మర్యాదగా నీ కూతుర్ని తీసుకొని ఇక్కడి నుండి వెళ్ళిపో, లేకపోతే ఇకపై నీ కూతురు నా ఇంటి కోడలుగా ఉండదు అని చెప్పి బెదిరిస్తూ ఉంటాడు. ఇక దాంతో శ్రీనివాస్, వద్దండి, దయచేసి అంత పెద్ద నిర్ణయం తీసుకోకండి, ఇప్పుడే నా కూతుర్ని తీసుకొని ఇక్కడి నుండి వెళ్ళిపోతానంటూ, అమ్మ తులసి రామ్మ, ఇకపై అంతా కూడా ఆ భగవంతుడిదే భారం, ఎలా జరగాలని రాసిపెట్టి ఉంటే అలాగే జరుగుతుంది అని చెప్పి శ్రీనివాస్ తులసిని తీసుకొని ఎంతో బాధగా అక్కడి నుండి వచ్చేస్తూ ఉంటాడు. తులసి, శ్రీనివాస్, లక్ష్మి, వాణి వీళ్ళంతా కూడా హాస్పిటల్ బయటికి వచ్చేసిన తర్వాత అప్పుడు కీర్తి, ఇప్పుడు నాకు సాయం చేయగలిగేది కేవలం తులసి మాత్రమే, తులసిని ఎలాగైనా సరే సాయం చేయమని అడగాలనుకుని అక్కడి నుండి వెళ్ళిపోతున్న తులసి దగ్గరికి కీర్తి పరిగెత్తుకుంటూ వస్తుంది. తులసి, ఎట్టి పరిస్థితులను నా కడుపులో ఉన్న బిడ్డ చావడానికి వీల్లేదు, నేను నా బిడ్డను చంపుకోలేను, ఈ బిడ్డ నాకు కావాలి. మా నాన్నకు ఎంత చెప్పినా సరే ఈ విషయం గురించి అర్థం కాదు, నువ్వే నాకు ఎలాగైనా సరే సాయం చేయాలి, మా నాన్న మనసుని నువ్వే మార్చాలి అని చెప్పి కీర్తి అంటూ ఉంటుంది. ఇక అలా కీర్తి బతిమలాడుతూ ఉండగా లోపలికి వచ్చిన డాక్టర్కి కీర్తి కనిపించకపోవడంతో మీ అమ్మాయి ఎక్కడికో వెళ్ళిపోయిందండి, తను లోపల లేదు అని డాక్టర్ అంటూ ఉంటారు. ఇక దాంతో బసవరాజు బయటకు వచ్చి మొత్తం కూడా వెతుకుతూ ఉంటాడు. కీర్తి తులసితో మాట్లాడుతూ దండం పెడుతూ బతిమలాడుతూ ఉంటుంది. నా బిడ్డను కాపాడు ప్లీజ్ తులసి అని చెప్పి కీర్తి బతిమలాడుతూ ఉండగా బసవరాజు అక్కడికి వచ్చి, ఏంటి కీర్తి దీన్ని బతిమలాడుతున్నావో, అక్కడ డాక్టర్ అబార్షన్కి అన్ని అరేంజ్మెంట్స్ చేశారు, వెళ్దాం పదా అని చెప్పి కీర్తిని లాక్కుపోతూ ఉంటే, ఒక్క నిమిషం నాన్న, నాకు ఈ బిడ్డ కావాలి, ఈ అబార్షన్ నాకు ఇష్టం లేదు, దయచేసి నన్ను వదిలేసేయండి అని చెప్పి దండం పెడుతూ ఉంటుంది. ఇక దాంతో బసవరాజు, ఇప్పుడు కనుక నువ్వు ఈ అబార్షన్ చేయించుకోకపోతే నేను మీ అమ్మ ఇద్దరం కూడా విషం తాగి చచ్చిపోతామని చెప్పి బసవరాజు బెదిరిస్తూ ఉంటాడు. చెప్పు, ఇప్పటికీ నువ్వు నీ నిర్ణయాన్ని మార్చుకోవా? నీకు జన్మనిచ్చిన వాళ్ళకంటే నీ కడుపున పుట్టబోయే ఆ బిడ్డ నీకు ఎక్కువైపోయిందా అని చెప్పి బసవరాజు అంటూ ఉంటే కీర్తికి మరొక మార్గం లేక ఏడుస్తూ బసవరాజుతో పాటు లోపలికి వెళ్తూ ఉంటుంది. డాక్టర్, ఏది ఏమైనా సరే ఈరోజు నా కూతురికి అబార్షన్ జరిగిపోవాల్సిందే అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. ఇక దాంతో డాక్టర్ కీర్తిని లోపలికి తీసుకుని వెళ్తారు. తులసి శ్రీనివాస్తో, నాన్న, వదినకు బిడ్డ కావాలని కోరుకుంటుంది, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ దారుణం జరగడానికి వీల్లేదు నాన్న. వదినతో పాటు తన కడుపులో ఉన్న బిడ్డ కూడా క్షేమంగా ఉండాలి, బిడ్డకు ఏం కాకుండా నేను చూసుకుంటాను, ఇప్పుడే వస్తాను నాన్న అని చెప్పి తులసి లోపలికి వస్తుంది. నర్సు గెటప్లో తులసి లోపలికి వచ్చి కీర్తి కడుపులో ఉన్న బిడ్డను కాపాడే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. డాక్టర్ లోపలికి వచ్చిన తర్వాత ప్రొసీజర్ అంతా కూడా మొదలుపెట్టి కీర్తికి మత్తు ఇంజెక్షన్ ఇచ్చి ఒక చోట పడుకోబెడతారు. కీర్తి ఏడుస్తూనే స్పృహ కోల్పోతుంది. ఇక అప్పుడు నర్సు గెటప్లో ఉన్న తులసి డాక్టర్ దగ్గరకు వచ్చి, డాక్టర్ మీకు దండం పెడతాను, దయచేసి ఈ అబార్షన్ని ఆపేయండి అని అంటూ ఉంటే, కానీ బసవరాజు గారు అబార్షన్ జరగాలని పట్టుబడుతున్నారు కదండి అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటారు. ఇక దాంతో తులసి, డాక్టర్ మా వదినకు ఈ బిడ్డను చంపుకోవడం అస్సలు ఇష్టం లేదు, కానీ మా మామయ్య గారి పట్టుదల వల్ల తప్పనిసరి పరిస్థితుల్లో ఆయన చనిపోతానని బ్లాక్మెయిల్ చేయడంతో బలవంతంగా అబార్షన్కి వచ్చింది. మీరు నాకు ఒక హెల్ప్ చేయాలి, మా మామయ్య గారికి అబార్షన్ చేశానని అబద్ధం చెప్పండి ప్లీజ్ డాక్టర్, ఈ రెండు గాజులు కూడా తీసుకోండి అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఇక దాంతో తులసి బలవంతం మీద డాక్టర్ అబద్ధం చెప్పడానికి ఒప్పుకుంటుంది. సరే, మీరు మంచి జరగడం కోసమే అంటున్నారు కదా, ఒక నిండు ప్రాణాన్ని కాపాడటం కోసం మీరు చెప్పినట్టుగానే నేను మీ మావయ్య గారికి అబార్షన్ జరిగిపోయిందని అబద్ధం చెప్తాను అని డాక్టర్ అనడంతో చాలా thanks doctor అని చెప్పి తులసి ఆనందపడుతూ ఉంటుంది. కాసేపటి తర్వాత వచ్చి ప్రొసీజర్ పూర్తయిందని చెప్పండి అని తులసి అనగానే ఒక అరగంట తర్వాత డాక్టర్ బసవరాజు వాళ్ళ దగ్గరకు వచ్చి, సార్ మీ అమ్మాయికి అబార్షన్ పూర్తయిపోయింది, కాసేపట్లో ఆవిడ స్పృహలోకి వస్తారు అని చెప్పి అంటూ ఉంటే బసవరాజు ఆనందపడిపోతూ ఉంటాడు. చాలా thanks doctor, మొత్తానికి నా కూతురు కడుపులో ఉన్న దరిద్రాన్ని వదిలించేశారు అని చెప్పి బసవరాజు ఆనందపడుతూ ఉండగా ఈ విషయం తెలియని కీర్తి తనకు నిజంగానే అబార్షన్ జరిగిపోయిందని చాలా బాధపడిపోతూ ఉంటుంది. కీర్తి ఎంతగానో ఏడుస్తూ, ఇప్పుడు మీకు సంతోషంగా ఉందా నాన్న, నా కడుపులో ఉన్న బిడ్డను నేనే చేతులారా చంపుకున్నాను అని చెప్పి కీర్తి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఆవిడకు చాలా రెస్ట్ అవసరం, ఈ ట్యాబ్లెట్స్ కొద్ది రోజులు వాడుతూ ఉండండి, అప్పుడు తను త్వరగా కోలుకుంటారు అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటారు. అలాగే డాక్టర్ అని చెప్పి బసవరాజు హర్షతో, అల్లుడు గారు ప్రస్తుతం కీర్తి కోలుకోవడానికి కొంత టైం పడుతుంది కాబట్టి మళ్ళీ నేను పంతులు గారితో మాట్లాడి ముహూర్తాలు పెట్టించిన తర్వాత అప్పుడు మీకు కబురు చేస్తాను, అప్పుడు మీరు వచ్చి కీర్తి మెడలో తాళి కడుదురు కానీ అని చెప్పి బసవరాజు చెప్పడంతో అలాగే మామయ్య గారు కీర్తిని జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి హర్ష అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మరోవైపు ఇంటికి వచ్చిన తర్వాత విశాలాక్షి కీర్తి కోసం అని చెప్పి భోజనం తీసుకుని వస్తుంది. కీర్తి మాత్రం భోజనం చేయకుండా ఆ ప్లేట్ని విసిరి కొడుతూ ఉంటుంది. కీర్తి బాధపడడం చూసి విశాలాక్షి కూడా ఎంతగానో బాధపడిపోతూ ఉంటే అప్పుడు బసవరాజు, తినకపోతే వదిలేసేవే, కొద్ది రోజులు అవుతే అంతా కూడా అదే సర్దుకుంటుంది, మొత్తానికి అబార్షన్ అయితే జరిగిపోయింది కదా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఇంతలో తులసి కీర్తి కోసం అని చెప్పి భోజనం తీసుకొని వస్తుంది. నువ్వు కూడా నా బిడ్డను కాపాడలేకపోయావు కదా తులసి, భోజనం తీసుకొని ఎందుకు వచ్చావు, నాకు ఏం తినాలని లేదో, వెళ్ళిపోయి ఇక్కడి నుండి అని కీర్తి మండిపడుతూ ఉంటే తులసి డోర్స్ క్లోజ్ చేసి, వదిన నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. నీ బిడ్డకు ఏం కాలేదు వదినా, నీ బిడ్డ క్షేమంగానే ఉంది. డాక్టర్ చేత నేనే మామయ్య గారికి అబద్ధం చెప్పించాను, నీకు అబార్షన్ జరగలేదు వదిన, నువ్వు కూడా జరిగినట్టుగానే ఇంట్లో వాళ్ళందరితోనూ ప్రవర్తించు అని చెప్పి తులసి నీ బిడ్డను నేను కాపాడాను అని కీర్తికి చెప్పడంతో కీర్తి ఎంతగానో ఆనందపడిపోతూ, నువ్వు చెప్పేది నిజమా తులసి, చాలా అంటే చాలా thanks, నువ్వు ఎంత పెద్ద మేలు చేశావో నేను మాటల్లో చెప్పలేను అని తులసిని హగ్ చేసుకుంటుంది. ఇక అప్పుడే అటువైపుగా వస్తున్న సిద్ధు తులసి మాటలు విని ఎంతగానో ఆనందపడుతూ ఉంటాడో. తులసి ఎంతో ప్రేమగా కీర్తికి తినిపిస్తూ ఉంటే కీర్తి కూడా తులసి తినిపిస్తూ ఉంటే భోజనం చేస్తూ ఉంటుంది. గదిలోకి వచ్చిన తర్వాత సిద్ధు ఒక్కసారిగా తులసిని హగ్ చేసుకుంటాడు. చాలా thanks తులసి, నువ్వు ఈరోజు ఎంత మంచి పని చేశావో తెలుసా? ఎక్కడ నిజంగానే కీర్తికి ఆభాషం జరిగిపోయిందేమోనని నేను కూడా భయపడ్డాను. కానీ నువ్వు నా మేనల్లుణ్ణి కాపాడావు, నిజంగా నువ్వు దేవతవి అని చెప్పి సిద్ధు తులసిని పొగుడుతూ ఉంటాడు. ఇక ఆ విధంగా మొత్తానికి తులసి అయితే డాక్టర్ చేత అబద్ధం చెప్పించి కీర్తి బిడ్డ ప్రాణాలను కాపాడుతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.